నమస్తే, welcome to Pura Local News. సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో కార్మికులు ఇచ్చిన తీర్పును గౌరవిస్తామని, ఎన్నికలకు ముందు కార్మికులకు ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు కృషి చేస్తామని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గుర్తింపు కార్మిక సంఘంగా ఏఐటీయూసీ గెలిపించినప్పటికీ INTUC పక్షాన సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం పాటుపడతామన్నారు. సింగరేణిలో కొత్త బొగ్గు గనుల ఏర్పాటుతో పాటు కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. సింగరేణికి రావాల్సిన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, అందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వ పరంగా సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
10 ఏళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ 11, 12 టీబీజీ కేసు 2017 నుంచి వాళ్ళతో అంటగాని ఏఐటీసీ మేము మొదటి నుంచి చెప్తున్నాం. వాళ్ళిద్దరూ ఒకటే. ఈ కంపెనీ ప్రైవేటైజేషన్ కారణం, ఈ కంపెనీ కార్మికుల డబ్బులు కేసీఆర్ వాడుకోవడానికి కారణం, ఇక్కడ విద్య రహిత ప్రైవేట్ జరగడానికి కూడా కారణం వాళ్ళు. ఆ విధంగా కార్మికుల వాగ్దానం నిలబెట్టుకోవడం ఫెయిల్ అయితే వీళ్ళు మాట్లాడలేకపోయినారు. వీళ్ళ మధ్య అక్రమ సంబంధం 7 ఏళ్ల నుంచి ఉందని మేము చెప్పినాం, దాన్ని నమ్మలే. అక్రమ సంయోగంతో INTUC ఓడగొట్టిన అంతకుముందు వాళ్ళు కార్మికులు ఎంత ద్రోహం చేసినో కార్మికులు అర్థం చేసుకుంటారు. ఇవాళ మేము చెప్తున్నాం, ఏది ఏమైనప్పటికీ కూడా కార్మికులు గొప్పలు, కార్మికుల ఆలోచన సరే గొప్పగా ఉంటుంది. ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో మేము దాదాపు 6 గ్యారంటీలు ఇచ్చినాం. మాకు 14,000 మంది వేసినా మిగిలిన 15,000 మంది కూడా మా కార్మికులే. మా యూనియన్ నుంచి వాళ్ళని కూడా మా సింగరేణి బొగ్గుని కార్మికుల్ని ఆదరిస్తుంది తప్ప మాకు ఎటువంటి ద్వేషాలు ఉండవు. ఇవాళ ప్రభుత్వంతో రివ్యూ అవుతుంది. రివ్యూ చేసే గవర్నమెంట్ ఆఫీసర్లకు చెప్పినాం మేము, రివ్యూ అయ్యే మంత్రులు చెప్పినాం, మీరు ఈ కంపెనీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. దాదాపు 70 మిలియన్ల బొగ్గు ఇస్తుంది, 1200 మెగావాట్ల కరెంట్ ఇస్తుంది, 7 రాష్ట్రాలకు కరెంటు రావడానికి కారణమవుతుంది. మీరు కార్మికులు కాపాడాలా, సొంత ఇంటికన్నా నెరవేర్చాలా, ఏదైతే వాగ్దానం ప్రైవేట్ కాకుండా చూడాలా, అంతేకాదు కొత్త బొగ్గులు తేవాలా.
గవర్నమెంట్ మాదైనా ఒప్పుకోము. మేము భట్టి విక్రమార్క గారు కరెంటు మంత్రికి ఆల్రెడీ చెప్పినాం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, అయ్యా కరెంటు మంత్రి గారు, జెన్కో ట్రాన్స్కో మాత్రమే మీ కంపెనీ కాదు, మా సింగరేణి కూడా ఇది గవర్నమెంట్ కంపెనీ. ఆ రెండు మీకు ఎంత బిడ్డలో మా సింగరేణి కూడా మీ బిడ్డే. కాబట్టి ఒక బిడ్డను తప్ప ఇంకో బిడ్డను చేయొద్దు. వాళ్ళు ఎవరో టీఆర్ఎస్ వాళ్ళు చేతకాక చేసిండ్రు. మీరు అందరినీ సమానంగా చూసి మా కంపెనీ, మా కార్మికులు కాపాడాలని కోరుతాను.
Thanks for watching Pura Local News, your choice for local voice.